హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహర్లో విశ్రాంతి కథ విందాం. అమ్మా, నాకు విశ్రాంతి కావాలి, స్కూలు కాలేజీల చదువులతో అలసిపోయిన కూతురు తల్లితో చెప్పింది. మంచి మార్కులు వచ్చి మంచి ఉద్యోగం వస్తే తరువాత విశ్రాంతే కదమ్మా, బాగా చదువు అని చెప్పింది తల్లి. కూతురు లేచి చదవటం మొదలుపెట్టింది. విశ్రాంతి అలాగే మిగిలిపోయింది. అమ్మా, కొంచెం టైం ఇవ్వమ్మా, విశ్రాంతి తీసుకుంటాను, ఆఫీస్ నుంచి అలసిపోయి వచ్చిన కూతురు నీరసంగా పలికింది. ముందు పెండ్లి చేసుకుని సెటిల్ అవ్వు, తరువాత విశ్రాంతే కదా అంది తల్లి. ఇప్పుడే ఏం అవసరమమ్మా, రెండు మూడేళ్లు కాని అంది కూతురు. సరైన సమయానికి అన్నీ అయితే టెన్షన్ ఉండదమ్మా, ఆ తరువాత విశ్రాంతే కదా అంది తల్లి. కూతురు పెళ్లికి సిద్ధమైంది. విశ్రాంతి మాటే లేదు. పెళ్ళయింది. ఇద్దరు పిల్లలకి తల్లయింది. విశ్రాంతి తీసుకోవడం అలాగే మిగిలిపోయింది. నీవు అమ్మవు, పిల్లల్ని జాగ్రత్తగా పెంచాలి. నాకు ఆఫీస్ పనికి ఏ విధమైన ఇబ్బంది కలగకూడదు. ఇంకొన్ని సంవత్సరాలే, ఓపిక పట్టు. పిల్లలు పెద్దవాళ్లైతే నీకు విశ్రాంతే కదా అన్నారు. ఇద్దరు పిల్లల కోసం ఎన్నో రాత్రులు నిద్రలేక గడిచిపోయాయి. కాని విశ్రాంతి దక్కనే లేదు. పిల్లల హోంవర్కులు, ప్రాజెక్ట్ వర్కులు, లంచ్ బాక్సులు, ఆర్థిక సమస్యలు, సంసార వడిదుడుకులు, ఊపిరి సలపని స్థితిలో విశ్రాంతి అన్న ఆలోచనే మాయమైపోయింది. పిల్లలు చదువులై ఉద్యోగాలు చేస్తూ తమంత తాము బతుకుతున్నారు. ఎప్పుడైనా విశ్రాంతి తీసుకుంటాను అని అనుకుంది. ఇంకా పిల్లల పెళ్లిళ్ళు చేయాలి, ఈ బాధ్యత తీరితే ఇంకా హాయే కదా, నీ ఇష్టం వచ్చినట్లు ఉండొచ్చు అన్నారు. ఆమె ఓపిక చేసుకుని పిల్లల పెళ్లిళ్ళు లోటు లేకుండా చేసింది. విశ్రాంతి లేక నీరసపడిపోయింది. పిల్లల సంసారం వాళ్లపాటికి వాళ్లు బాగానే ఉన్నారు. ఇప్పుడైనా కొంచెం విశ్రాంతి తీసుకుంటాను అని అనుకుంది. అరే రామా, అమ్మాయి కడుపుతో ఉంది, తొలి కాన్పు, పురుడు పోయాలి, నామకరణం వగైరా అన్నీ అయిపోయిన తర్వాత అది కాపురానికి వెళ్ళిన తర్వాత ఇంకా విశ్రాంతే విశ్రాంతి అన్నారు. కూతురి బాలింతతనం వగైరా సక్రమంగా జరిగాయి. అబ్బా, ఈ జంజాటం ముగిసింది, ఇంకా విశ్రాంతి తీసుకుంటాను అనుకునేలోపే, అమ్మా నేను ఉద్యోగానికి వెళ్తాను, నువ్వు మనవణ్ణి చూసుకోవాలి అని కూతురి ఆకాంక్ష. తప్పదు. మనవడి సంరక్షణలో ఆడుతూ పరుగులు తీస్తూ గువ్వైపోయింది. మనవడు పెద్దవాడయ్యాడు, వాడి పనులు వాడు చేసుకుంటున్నాడు, తన అవసరం లేదు, ఇంకా విశ్రాంతి తీసుకోవచ్చు అనుకునేలోపు, ఏమే వినిపిస్తుందా, నా మోకాళ్ల నొప్పులు ఎక్కువయ్యాయే, లేవటానికి కష్టంగా ఉంది, బీపీ ఎక్కువైందేమో, షుగర్ కంట్రోల్లో పెట్టుకుని జాగ్రత్తగా ఉండమన్నారు డాక్టర్ గారు అని అన్నారు భర్త. పతి సేవలో అంతో ఇంతో ఉన్న ఆ శక్తి కూడా కరిగిపోయింది.
శరీరం తోలుతిత్తయింది. విశ్రాంతి అన్న పదమే మర్చిపోయింది. ఒకరోజు భగవంతుడే స్వయంగా భూమి మీదికి దిగివచ్చి విశ్రాంతి తీసుకుందువుగానిరా అని పిలిచాడు. ఆమె రెండు చేతులు జోడించి ఆనంద బాష్పాలతో సన్నద్ధురాలైంది. భగవంతుడు ఆమెను పిలుచుకుని వెళ్ళాడు. చివరకు ఆమెకు శాశ్వతంగా విశ్రాంతి దొరికింది. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను ఫాలో అవుతారు కదా. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.